చిన్నపిల్లలకు జ్వరం వచ్చినప్పుడు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ బొంబాయి రవ్వ ఉప్మాను ఆయిల్ లేకోకుండా ఇలా చేసి పెట్టండి. ముందుగా కొన్ని ఒక చిన్న గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక 3 గ్లాసుల వాటర్ వేసేసి, 3 కానీ 4 కానీ, ఒక చిన్న గ్లాస్ బొంబాయి రవ్వకి 4 వాటర్ వేసేసి అందులోనే వెల్లుల్లి, కారము, ఉప్పు, కాస్త కొబ్బరి వేసి పొడి చేసినది వేసేయండి. వేసిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర క్రష్ చేసి అది కూడా వేసి ఎసురు వచ్చేటప్పుడు, ఇప్పుడు ఎసురు వేసేసి నీళ్ళు పోసాక ఎసురు వచ్చేటప్పుడు ఈ ఒక గ్లాస్ రవ్వని, బొంబాయి రవ్వని సన్నని మంట మీద బాగా కలుపుతూ తిప్పుతూ ఇలానే తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు కాస్త దగ్గర పడే ముందు కొన్ని పాలను వేసి కలపండి. మీకు ఇంకా పిల్లలు ఇష్టంగా తినాలంటే ఈ కాజు ఉంటుంది కదా, కొంచెం వేస్తే వాళ్ళు దానికోసమైనా హెల్త్ బాగాలేని సమయంలో తింటారు కాబట్టి వేయండి. వేసి ఇలా కాస్త దగ్గర అయ్యే వరకు పెట్టి చల్లారనిచ్చి తినిపించండి. ఆయిల్ లేకోకుండా పిల్లలకి ఇలా పెట్టండి. ఆయిల్ ఫుడ్స్ ఇవ్వద్దండి జ్వరాలలో, హెల్త్ బాగాలేనప్పుడు. బొంబాయి రవ్వ ఉప్మా ఆయిల్ లేకోకుండా పథ్యం కోసం.